ఒక రాజకీయ పార్టీలో కొనసాగుతున్నప్పుడైనా ఒక రాజకీయాలలో ఉన్న ప్రజాసేవ చేయాలనుకునే ఎవరికైనా ఉండాల్సిన వంటిది ఉందాతనము రాజకీయాలను గౌరవించడం ముఖ్యంగా ఈ పార్టీ కొన్ని పరిణామాలు చూసినప్పుడు కొన్ని కొన్ని ప్రజాస్వామ్య పరంగా ప్రజలకు పూర్తి స్థాయిలో చేరలేకపోతున్నాయేమో అనేక అంశాలు అనేటువంటి బాధ కలుగుతుంది అందుకనే ఫోర్త్ పిల్లర్ అన్నటువంటి మీడియా ఇందులో మూడు అడిగే మంచి అడిగేయాలి వాస్తవాలకు వాస్తవాలను వాళ్ళు కూడా గమనించి వాస్తవం నిజాయితీ ఏదుందో దానికి దాన్ని ప్రజలకు దగ్గరగా చేర్చేటువంటి బాధ్యత సమాజంలో ఎక్కువగా మీడియా పైన బాధ్యత ఉంటుంది ప్రజాబ్దానికి అందరికీ కూడా ఆ బాధ్యత ఉంటుంది ఎందుకు ఈ అంశాలను నేను ఒత్తిడి చేసి మాట్లాడుతున్నాను అంటే ఈరోజు రాష్ట్రంలో కొన్ని విచిత్రమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి మేము అనుకున్నాం ఇవే జరుగుతాయి ఇలానే చేస్తాం అన్నటువంటిది ప్రజాస్వామ్యం మంచిది కాదు నిజంగా కొన్ని ఆశ్చర్యం కొలుపుతున్నాయి ఈ సంవత్సరం ఈ అధికార పార్టీ పాలన చూసినప్పుడు కొన్ని అంశాలు చూశాను గమనిస్తున్నాను ఈ మధ్యన పదే పదే చంద్రబాబు నాయుడు గారు గేమ్ చేంజర్ రాష్ట్రానికి బాణక చర్లా అన్నటువంటి మాట మాట్లాడారు ఆ గేమ్ చేంజర్ అనేటువంటి ఓడ ఒక సినిమా వచ్చిన తర్వాత దాని ఫ్యాషన్ అయిన ప్రతి ఒక్కరు ఆ పదం మాట గేమ్ చేంజర్ అంటే ఏంది దీనివల్ల ప్రజలకు ఏమేం జరుగుతుంది అనేటువంటి చెప్పేటువంటి ఆలోచన మాట నాయకులకు లేదు ఏదో పదం బాగుంది కదా గేమ్ చేంజర్ అని మాట్లాడుతున్నారు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నివసించేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో భాగమైనటువంటి మన ప్రాంతం వాళ్ళు కూడా ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేటువంటి ఆలోచన రావాలి ప్రజలకు రాజధాని నిర్మిస్తున్నాను అన్నావు హాజరు అంశం చేయాలి అందరు సహకరించాలి లక్ష కోట్లు నాలుగు బిల్డింగ్ల కోసం వెచ్చిస్తున్నా అంటున్నావు కొంచెం బాధ కలిగే అంశం అప్పేమో రాష్ట్రం పైన అంతా పెట్టి రాష్ట్రం పైన అప్పు తీసుకుంటావు ఈ లక్ష కోట్లకు వడ్డీ ప్రతి నెల అత్యంత భారంగా పదివేలు పదిహేను వేలు కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తుంది ఇది రాష్ట్రంలో అందరికీ కూడా భారం పడుతుంది మరి ఒక్కొక్క బిల్డింగ్ కు అంతంత కాస్ట్ తో కట్టడమా అన్నటువంటిది ప్రశ్నించాల్సిన సమయం అసనం అవుతాం నాలుగు వేల ఐదు వందల రూపాయలు అడుగుతో ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ తో ల్యాండ్ ఇచ్చిన తర్వాత కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది విచిత్రంగా పన్నెండు వేల నుంచి పదహైదు వేల రూపాయల మధ్యన రేటుతో టెండర్లు ఫిక్స్ చేసిన పరిస్థితి రాజధానిలో బెండి కలుగు ఎంత ప్రజాదరణ ఉందా అవుతోంది రాజధానికి వ్యతిరేకం కాదు కట్టాలి ఆ పేరుతో ఆ ని ఉపయోగించుకొని ఈ రకమైనటువంటి దోపిడీ చేయడం కరెక్టా ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా రెండు రాజధాని పైన లక్ష కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నావు మా పరిస్థితి ఏంటి అనేటువంటి ఆలోచన మాకు కలిగి మేము ప్రశ్నించడం మొదలు పెడతానే రాష్ట్రానికి కాబోయేటువంటి గేమ్ చేయకుడిని జగన్మోహన్ రెడ్డిని అనువరువున నెవర్ జగన్ అగైన్ అనేటువంటి కాన్సెప్ట్ తో పోతున్నటువంటి వ్యక్తి అయినటువంటి రిటైర్ డిసిపి ఏపీ వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు ఆయనే ఒక వాదన ఎవరెత్తాడు ఎస్ ఆ వాదన ఖచ్చితంగా నేను కూడా ఎపి వెంకటేశ్వర గారు సమర్థిస్తున్నా క్రాస్ అని చెప్పేసి లక్ష కోట్ల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో టెండర్ పిలుస్తాను మాట్లాడుతున్నావు కదా బనకు క్రాస్ కు పోలవరం నుంచి తీసుకొచ్చి నీళ్లు లక్ష కోట్లు ఖర్చు పెట్టి వదితే ఇక్కడ కొత్తగా ఐకట్టు ఏమైనా పెరుగుతుందా అని అంటే సమాధానం లేదు పోయిన ఐకట్ ఏదైనా స్థిరీకరిస్తున్నావా అని అంటే సమాధానం లేదు ఒక్కసారి ఆలోచన చేయండి శ్రీశైలం ప్రాజెక్టు మనందరికీ ఒక దేవాలయం లాంటిది ఆ ప్రాజెక్టు వల్లే రాయలసీమ కొద్ద గొప్ప బతికే పరిస్థితి ఆరు వేల క్యూసెక్లు అక్కడ నుంచి వస్తే మొత్తం చెన్నై వరకు నీళ్లు పోయించి రాయలసీమలో పంట పొలాలు పొందాల్సిన పరిస్థితి ఉండేది ముందు మాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దాన్ని యాభై ఆరు వేల క్యూసెక్ చేయడంతో కొద్ద గొప్ప నీళ్లు మనం చూడడం మొదలుపెట్టాం ఆ కోతిరెడ్డి పాడు యాభై ఏడు వేల క్యూసెక్ నూట నలభై మూడు వందల నలభై అడుగులు చేరేంత వరకు రెండు నలభై అడుగులు సారీ రెండు వందల నలభై అడుగులు చేరేంత వరకు పాడు నీళ్లు ద్వారా రాయలసీమకు నీళ్లు వచ్చే పరిస్థితి పోయిన సంవత్సరం ఫ్లో వచ్చింది అన్ని కూడా నీళ్లు పోయినాయి నువ్వు నీళ్లు ఇవ్వాలి అశీర్వాటి కానీ తనకి సరైనటువంటి ప్రణాళిక రూపొందించుకోకుండా మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆ తొమ్మిది నెలలు శ్రీశైలం ఓవర్ఫ్లో అయిన తొమ్మిది నెలలు కూడా పాడు ద్వారా బనకచల్ల క్రాస్ నీళ్ళు వస్తాయి ఆ బనక క్రాస్ ఏదైతే ఉంటుందో అది మూడుగా డివైడ్ అవుతుంది రైట్ వచ్చి జిఎన్ఎస్ఎస్ అంటాం గాలి నగిరి కాలువ మధ్యలో ఎస్కేప్ చనాల్ అంటాం కేసీ కెనాల్ ఇట్లా పోతుంది లెఫ్ట్ వచ్చేసి లెఫ్ట్ కెనాల్ ఏదైతే లెఫ్ట్ సైడ్ పోతుందో పక్కకు వెనుగోడు బ్రహ్మసాగర్ ద్వారా చెన్నైకి నీళ్లు పోతాయి అన్ని అల్టిమేట్ గా జిఎన్ఎస్ఎస్ గానీ సెంటర్ లో వచ్చే ఛానల్ ద్వారా గానీ లెఫ్ట్ లో వెలుగోడు బ్రహ్మసాగర్ నుంచి నీళ్ళు నీళ్ళన్ని కూడా ఫైనల్ గా సోమశీర్ కలిసి కళ్ళలో కలిసి ఉండి రిజర్వాయర్ అవి చదివించి నిలిపోతే ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ ఈ జిఎన్ఎస్ఎస్ రైట్ లో ఏదైతే ఉందో దీన్ని పెద్దగా ఎగ్జిక్యూట్ చేసి గోరకల్ రిజర్వాయర్ ఏఎంసీ కట్టి గోరకల్ తర్వాత అవుకు రిజర్వాయర్ నాలుగు టిఎంసీ కట్టి అవుకు నుంచి గెండికోటను ఇరవై టిఎంసీ పెంచి ఆ అవుకులో టన్న ఏర్పాటు చేసి దాన్ని కూడా గెండికోట మొట్టమొదటిసారి ఇరవై డిఎన్సీలు అక్కడ స్టోరేజ్ చేసి గండికోట నుంచి మైలవరంపై మైలవరం నుంచి మళ్ళా పినా నదిలో నీరు కలిసినటువంటి పరిస్థితి జిఎన్ఎస్ఎస్ అంటే గండికోట దాటిన తర్వాత వామికోట కోట రిజర్వాయరు సాయి రిజర్వాయర్ వస్తాయి దాన్ని స్థిరీకరించాలా ఇంకోటి హెచ్ఎన్ఎస్ఎస్ పోతే ఆ పక్క మల్లెల దగ్గర నుంచి లిఫ్ట్ చేస్తే అనంత కర్నూలు మిట్ట ప్రాంతాలు అనంతపురం మిట్ట ప్రాంతాలు చేరుకొని దాటుకొని మన ప్రాంతానికి రావట్లేదని ఉద్దేశంతో గండికోటలో ఇరవై టీఎంసీలు ఉంటాయి కదా దానిని ఒక నాలుగు టీఎంసీలో మూడు టీఎంసీలో వెలుగులు ప్రాజెక్టు తెచ్చుకుంటే ఈ ప్రాంతాన్ని ఉద్దేశంతో ఒక గొప్ప ప్రాజెక్టు రూపకల్పన సొంతంగా నేను ఆలోచన చేసుకుని ఇంజనీర్లకు దాని ఉద్దేశాన్ని తెలియజేసి గౌరవ అవినాష్ రెడ్డి గారిని పట్టుకొని మిదిల్ రెడ్డి గారికి ఎక్స్ప్లెయిన్ చేసి జగన్ గారికి తీసుకెళ్లి దాని టెండర్లు వినిపించి నలభై ఐదు పర్సెంట్ దాకా కంప్లీట్ చేసినట్టు బాధ్యత తీసుకొని చేశాను ఆ ప్రాజెక్టు ద్వారా వచ్చేటువంటి ఐకట్ స్థిరీకరణ పడుతుంది ఆ ప్రాజెక్ట్ చేయండి అని అంటే ఇంతవరకు దాని గురించి మాట్లాడట్లేదు ఆ ప్రాజెక్ట్ గెండికోట నుంచి నీళ్లు వదులుతానే గెండికోట నుంచి ఒక సబ్సిడీస్ కెనాల్ ద్వారా ఇట్లా ఒక టంగర్ నుంచి వచ్చి ఏదైతే మనము కాలేటు వాగు అనే ఒక చెరువు ఉన్నదో దానిని ఒక టీఎంసి కెపాసిటీ పెంచి కాలేటు వాగు నుంచి లక్కిడిపడ రామాకుండం చెరువులకు నీళ్ళు ఇచ్చి దాని నుంచి వెలుగల్కు పంప్ చేసుకుంటే వెలిగల్లో పాపా ఎప్పుడు కూడా పెద్దగా ఫ్లో కాదు కదా ఎప్పుడో పుణ్యానికి పుష్కరానికి ఒకసారి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది ఈ నీళ్ళు అశూలుగా చేసుకోవచ్చు కదా ఆ వెలిగలు ప్రాజెక్ట్ నుంచి ఇట్లా దాదాపు ఇక్కడి వరకు మన కంచారం గిడ్డికి తీసుకొచ్చి గొల్లజేడు చెరువులు ఇట్లా నింపుకుందామని అటు పక్క మెట్ట ప్రాంతాలు అయినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గొర్ర చెరువు అరవీడు నూలువీడు ఇట్లాంటి ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలని అలాగే ఇట్లనే హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ కాలు ద్వారా దగ్గర నుంచి నీళ్లు పోతే నుంచి ఒక మూడు లిఫ్ట్ గా పెట్టి బెత్తపల్లె చెరువులు ఇట్లా అన్ని చెరువులకు పోయేటట్టుగా ముప్పై మూడు చెరువులకు పోయేట్టుగా దాని ప్రణాళిక రూపొందించి వర్క్ స్టార్ట్ చేయించారు ఎస్ మేము ఐదేళ్ళు చేయలేకపోయినా కష్టపడ్డా చేయాలన్న ప్రణాళిక రూపొందించా అప్రూవ్ చేయించా టెండర్లు అప్రూవ్ చేయించా ఫైనల్ గా వర్క్ స్టార్ట్ చేయించా కరోనా పరిస్థితి రెండు సంవత్సరాలు వేస్ట్ అవడంతో అటువంటి ప్రాజెక్ట్స్ పైన దృష్టి పెట్టి ముందు ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కంప్లీట్ చేద్దాం చేద్దామన్న ఆలోచన లేకుండా కేవలం ఆ నీళ్ళు తీసుకొచ్చి మన చెల్లెల నుంచి వచ్చేది అవే నీదే కదా కొత్తగా హైకోర్టు స్థిరీకరణ కాలేదు మళ్ళీ ఎందుకు లక్ష కోట్లతో గేమ్ చేంజర్ అయిపోతుంది అంటున్నావు ఎవరిని మోసపుచ్చడానికి ఎవరిని ఏం చేయడానికి ఈ పదం ఖచ్చితంగా తను అడిగాడు వెంకటేశ్వర గారు అందుకనే నేను కూడా ఆ వర్షంలో ఖచ్చితంగా కరెక్టే మోసపుచ్చుతున్నావు ఒక ఐదు వేల కోట్లో పదివేల ముందు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే టేకప్ చేసామో దాదాపు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టామో ఆ ప్రాజెక్ట్ ఫస్ట్ కంప్లీట్ చేసేసి ఈ పెండింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేసి జిఎన్ఎస్టే వరకు పోవాలి ఏదైతే మధ్యవర్ రిజర్వాయర్ పెండింగ్ ఉంది ఎర్రగొండ చింతకుమల దగ్గర పెండింగ్ ఉంది మాకు రావాల్సిన నీళ్లు ఇవన్నీ కూడా నువ్వు ఇరవై మూడు వేల కోట్లు వస్తావు ఇవన్నీ ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి అయిపోయే ప్రాజెక్ట్ నా దృష్టి చేశారు కానీ అప్పుడు కుప్పంకి ఏదో నీళ్ళు ఇవ్వాలని అర్జెన్సీతో చిన్న కేటాయింపు జరిగినప్పుడు అప్పుడు అయిపోయింది ఆ ప్రయత్నం అయితే ఆఫీసర్ల దగ్గర ప్రతిరోజు గొడవ వినిపించుకున్నా ఇది జరగాలి మా ప్రాంతానికి అని ఇవ్వలైతే ఇనిషియేట్ చేయించి మొదలుపెట్టించాను కానీ కొంచెం డబ్బులు హెచ్ఎన్ఎస్ కేటాయించి అయిపోయినండి అని పట్టుదలగా పనిచేశారు ఈ ఎక్కువ సంక్షేమాన్ని ఖర్చు పెట్టే దాంట్లో దీన్ని కొంచెం డబ్బులు ఇవ్వరాక ఇప్పుడు కొంచెం ఆలస్యం అయింది ఇప్పుడైనా కంప్లీట్ చేయండి మీరు ఎట్లా ఎనభై మూడు వేల కోట్లతో రాయలసీమ గేమ్ చేంజెస్ చేస్తూ ఉంటున్నారు కదా చిన్న ఖర్చులు ఇవి పెట్టి చేయాలని చెప్పి కోరుతున్నాం కేవలం రాజధానిలో మీరు జరుగుతున్న అవినీతిని డైవర్ట్ చేయడం కోసం మన క్రాస్ రాసినటువంటిది మాట్లాడుతున్నాం పోలవరి నుంచి మనచల్ల అన్నటువంటిది ఇది చాలా తప్పుడు సంకేతం ప్రజల్లో కూడా ఎంతసేపు ఆయన చెప్పేదేమో కరెక్ట్ ఏమో ఆయన విజనరీ ఏమో అంత మోసం మన జీవితాలు నాశనం అయిపోతాయి మనం అవగాహన సంపాదించుకోవాలి పైన అవగాహన రావాలి పరిణామాలు ఈ భవిష్యత్ తరాలకు ఏం నష్టం జరిగిపోతుంది ఇది ఇలాగే అలసత్వం చేస్తే ఎంత నష్టం జరుగుతుంది అనేటువంటి ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యతనన్నా తీసుకోవాలి అని అనుకుంటుంది ఒక ప్రెస్ మీట్స్ పెట్టో ఒక మీటింగ్లలోనో రీల్స్ కోసమో లేకపోతే సంచలనాల కోసమో దబిడి దిప్పుడు మాటలు మాట్లాడి మీ సార్లు పడితే కొడితే ఎక్కువగా నాకు కూడా ఫాలో అయ్యి పెరుగుతారు ఎక్కువగా చూస్తారు వ్యూవర్స్ అని దానిపై నేను దృష్టి పెట్టడం లే దానిపైన పెట్టను అట్ట పెడితే కూడా చాలా మంది లైక్ చేస్తారు కానీ దానికంటే నా ఉద్దేశము ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువతకు కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ఏ రకంగా మంచి చేయాల ఆలోచనతో మనం ఆలోచన చేసి భవిష్యత్ తరాలకు ఏం చేయగలుగుతున్నాం ఏం నష్టం జరుగుతుంది అన్నప్పుడు దానిపైన దృష్టి పెట్టడం మనం మనుషులం తొడలు కొట్టి మీసా తిప్పి దిప్పుడు మాటలు మాట్లాడి అది కూడా మేమేం చేయలేము అదే మీరైనా అది చేయాల్సింది అది పంపిస్తా పది మంది చూస్తారు లేదా మీ పై నుంచి వార్తలు తీసుకుంటారు అది లేకపోతే ఈ ఇంత నష్టం జరుగుతుంది అప్ప ఈ పంపాల క్రాస్ గురించి ఆయన చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు అవినీతి జరుగుతుంది అని మాట్లాడితే మీరు ఎంత రకంగా బూత్ మాటలు పొడవు మాట్లాడితే ఎక్కువగా పోతాయి వార్తలు ఏం చేయమంటుంది అది మేము నేర్చుకోవాలా ఆయన నేర్చుకోము దాంట్లో కోసం పోతాయని చెప్పి దాని గురించి మాట్లాడాలి మాకు ఏదైతే ఈ ప్రాంతానికి అవసరమో ఏదైతే ప్రజాప్రతినిధిగా నేను అడగాలనుకున్నా దాన్ని సూటిగా అడగాలనుకుంటున్నానో అయితే ఖచ్చితంగా అడుగుతా అధికారంలో ఉన్నటువంటి టైంలో ఏం చేయాలి ఎలా చేయాలి అనేటువంటి పరిగెడతాం ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వల్ల ఏం చేయాలి అని వాళ్ళు చేసేటువంటి తప్పును ప్రశ్నిస్తాం ఇంతవరకు చేస్తాం అది బాధ్యత అది రాజకీయ లక్ష్యం దీనిపైన పూర్తిగా ప్రతి ఒక్కరు చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు ఈ ప్రాంతంలో బతికేటువంటి మనుషులు అందరూ కూడా ఆలోచన చేయాలి ఎందుకోసం ఆ ప్రాజెక్టు నేను టేకప్ చేసాను అప్పుడు జగన్మోహన్ గారి శంకుస్థాపన చేయించి వర్క్ స్టార్ట్ చేయించాను ఆ ప్రాజెక్టులు కొనసాగిస్తే ఎంత మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అనేటువంటిది అవగాహన తెచ్చుకోవాలి కొత్తగా ఈ మధ్య చూస్తున్నాం రాజధానిలో ఇంత అవినీతిని కూడా నిజంగా ప్రశ్నించాల్సిన సమయం ఉంది నాలుగు వేల ఐదు వందల అడుగు నాలుగు వేల ఐదు వందల రూపాయలతో స్థలం ఫ్రీ ఇచ్చిన తర్వాత ఫైవ్ టైప్ ఆఫ్ ఫెసిలిటీస్ కట్టచ్చు అంటున్నా ఇంకొక ఐదు వందలు పెంచుకున్నా సెవెన్ స్టార్ స్టాండర్డ్స్ ఇవ్వచ్చు అంటే మొత్తం ఇటాలియన్ మార్బుల్స్ హై గ్రేడ్ ఇటాలియన్ స్టైల్స్ బ్రహ్మాండం అయినటువంటి దాంతో కట్టచ్చు ఏది ఐదు వేలతో ఐదు వందల ఐదు ఆరు వేలతో అట్లాంటి పన్నెండు వేలు నుంచి పదహైదు వేలు ఎవరు సత్త తింటున్నారు వాళ్ళు ఏంది దోపిడి మొబైలైనా అడ్వాన్స్ ఒక మంచి ఉద్దేశంతోనే కాంట్రాక్ట్ వర్క్ చేస్తే పెట్టాడు జియో క్యాన్సిల్ నలభై వేల కోట్లు ఫస్ట్ పేజ్ సెంటర్ పిలిచారు పది పర్సెంట్ మొబైలైజన్ అడ్వాన్స్ అని చెప్పి నాలుగు వేల కోట్లు ఇచ్చారు నాలుగు వేల కోట్లు నైట్ నైట్ లాగేసుకున్నారు ఏం చేస్తాను అది రాష్ట్రాన్ని నాలుగు ప్రశ్నలు రాష్ట్రాల ప్రజలకు గౌరవించగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా అడిగారు దాని గురించి సమాధానం చెప్పలేదు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేసింది రికార్డ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రెజెంటేషన్స్ ఈ రాష్ట్రానికి సంబంధించిన అప్పుల వాళ్ళు లిస్ట్ ఇచ్చారు నువ్వు ఒక్క సంవత్సరంలోనే ఏమీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేసిన అప్పును ఒక్క సంవత్సరంలో నలభై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ నువ్వు అప్పు చేశావు కదా ఏం చేసావు అని ప్రశ్నిస్తే ఎదురుదాడి చేస్తావు పైన సంవత్సరం ఒక్క సంక్షేమ పథకం మొట్టమొదటి సంవత్సరాలు ఇవ్వలేదు ఒక సంవత్సరం దాటిన తర్వాత మనం ఒక అమ్మఒడి ఇచ్చారు తప్పితే మొదటి సంవత్సరంలో ఏ రైతుకు రైతు భరోసా లేదు మహిళలకు పదవిందలు లేదు ఉచిత బస్సు లేదు ఫీజు డెంబర్మెంట్ లేదు తల్లికి వందనం లేదు ఏమీ లేవు మొదటి సంవత్సరం కానీ లక్ష యాభై కోట్లు అప్పు చేశారు దాని గురించి సమాధానం చెప్పు అంటే లేదు గత ఐదు సంవత్సరాలలో కరోనా ఉన్నా కూడా జిఎస్టీలు కానీ రాష్ట్ర ఆదాయం పెరిగింది నువ్వు వచ్చిన సంవత్సరంలో రాష్ట్ర ఆదాయం తగ్గింది ఎందుకని ప్రశ్నిస్తే సమాధానం లేదు ఎందుకైనా మొట్టమొదటి సంవత్సరం నువ్వు ఆ మహిళలకు ఇస్తాను పదవి ఎగరగొట్టావు నిలితృతెందుకు ఎగ్ ఎగరగొట్టావు యాభై సంవత్సరాలు పెన్షన్ ఎందుకు ఎగరగొట్టావు అంటే అన్ని మాటలు తప్పించి జగన్మోహన్ రెడ్డి రపరప్ప అన్నాడు అని చెప్పి అది ఒకటి ఒకటిన్నర సంవత్సరాలు ఒకటిన్నర గంట ఆయన మాట్లాడి ప్రజల కోసం ఎక్స్ప్లెయిన్ చేసి పక్కకు కొనిచ్చి రపరప్పనే కాపాడతారు ఈ రపరప్పలో ఏముందో నాకు తెలియదు ఎందుకు ఇలా ప్రజలను తప్పుదోర పట్టించేది ఇది బాధ్యతనా భూతాన్ని చంపేస్తాం నేను అనుభూతమైంది రే నీకు పరిపాలన ఇచ్చేంత మెజారిటీతో పరిపాలన చేసి మంచి చేయవా అంటే తెగమోని గారిని రానీను తొక్కి పడేస్తాను నేను తొక్కడానికి ప్రజల మనసులో ఉన్నప్పుడు నువ్వెవరు నొక్కడానికి గత యాభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలు క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఎవరేమనుకునేది జరగదు డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ గారిని బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని ఏఎసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇందిరాగాంధీని సస్పెండ్ చేశాడు ఆయన ఆ పెద్ద మనిషి బ్రహ్మానందరెడ్డి గారు ఇందిరాగాంధీ డెబ్బై ఎనిమిది పోటీ చేసినప్పుడు అభ్యర్థులు దొరకలా ఇందిరాగాంధీ ఎత్తిపోయా రాష్ట్రంలో అన్నారు ఎలక్షన్ జరిగితే ఆయన అనామిక టికెట్ ఇచ్చినా కాంగ్రెస్ స్వీప్ చేసి పడేసింది ఎవరు లేరు ఇందిరాగాంధీ పక్కన మాట్లాడారు డెబ్బై ఏడుగాంధీ స్వీప్ చేసినారు మళ్ళీ ఎవరైతే అప్పుడు కాంగ్రెస్ వదిలిందిరాగాంధీ వదిలిపోయినారో అందరూ పార్టీలో చేరారు కాంగ్రెస్ లో ఎన్టీ రామారావు వచ్చారు ఎనభై రెండులో ఇక్కడేమో కాంగ్రెస్ అంత ఒకటి అయిపోయింది సినిమా గెలుస్తాడు అండి ఎనభై మూడు లో ఎంటరామూరావు కొట్టేస్తాడు పిలిపిస్తాడు ఎన్టీ రామారావు గారు పిలిపిస్తే అక్కడేమో ఇందిరాగాంధీ చనిపోయింది దేశవ్యాప్తంగా వ్యాప్తంగా కాంగ్రెస్ వస్తాయన్నారు ఇక్కడ రామారావు గారు గెలిచారు రామారావు గారు గెలిసి తిరుగులేదు ఇక మండల వ్యవస్థ పెట్టాడు బ్రహ్మాండమైనటువంటి అన్ని చేశాడు పేద ప్రజలకు ఎనభై తొమ్మిదిలో తిరుగులేదు అనుకున్నారు ఎనభై తొమ్మిదిలో చరిత్రలో ఎప్పుడు లేదుగా కాంగ్రెస్ గెలిచారు తొంభై మూడు లో లక్ష పార్టీని పెళ్లి చేసుకున్నాక ఎన్ అయిపోయినా ఒక ఫైసల్ అండి తొంభై నాలుగులో లో ఎంటరామూ గారు స్పీచ్ చేశారు తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో ఎన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్ రామరావు గారు దించేశారు ఈనాడు గెలుస్తాడు ఎన్ని రోజులు వెనుకోట పడిచారు తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు గెలిచిన తర్వాత అద్భుతమైనటువంటి హైటెక్ ముఖ్యమంత్రిని నేను చేతులు తుఫాను దోసేస్తాను మాట చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర్ గారి దెబ్బకు రెండు వేల లో రెండు వేల తొమ్మిదిలో మహాకూటమైన అన్ని పార్టీలు ఏర్పాటు చేసి రాజశేఖరి గారు ఉపయోగిస్తే ఒంటరిగా ఆయన గెలిచారు తెలుస్తుందని చనిపోయాడు తర్వాత రాష్ట్రం చీలిపాయా ఇలా రైతులను చెప్పమని చెప్పకపోయా రాజశేడు రెండు వేల పద్నాలుగులో చదవ్ గారు గెలిచారు చదవరెడ్డి గారు గెలిసి అత్యంత విజనరీ పంతొమ్మిదిలో ఎనభై ఎనభై ఐదు పర్సెంట్ ఆయన రేట్ ఉంది అని మాట్లాడతాడు చూస్తే పంతొమ్మిదిలో ఆయన చిత్తుగా ఓడిపోయారు ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందరికీ సంక్షేమం ఇచ్చాను ప్రతి ఇంటికి చేశాను నాకు తిరిగి ఉన్నదనే ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అంటే రాజకీయాలలో ఏ ఒక్కరినొకరు అంతం చేసేస్తామంటే కుదరదు ప్రజాస్వామ్యం మీద ఒక్కోసారి అవకాశం ప్రజల చేతిలో ఉంటుంది ప్రజలు ఎవరికి ఇవ్వాలని వాళ్ళ ఆలోచన చేస్తారు ేస్తాను వాళ్ళని సమాధి చేస్తానండి ఎవరయ్యా మీరు ఏం చెప్తారు సమాధి సమాధి చేస్తారా మీరు ఒకసారి యాభై చరిత్ర చూడండి ఒకసారి ఉందో క్షుణ్ణంగా చరిత్ర తెలుసుకోండి ఎమర్జెన్సీని అత్యద్భుతంగా ఖండిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏదో పెద్ద ప్రజా మాట్లాడుతున్నాడు ఆ ఎమర్జెన్సీ టైం నేను కాంగ్రెస్ నాయకుడు మన నెక్స్ట్ ఎలక్షన్ జరిగితే డెబ్బై ఏడు ఎమర్జెన్సీ మీద డెబ్బై కాంగ్రెస్ ఛాన్స్ అవ్వలేదు ఇటు రాజకీయాలు చేసి మాట్లాడుతుంటే ఏదో విమర్శ చేస్తా అంటే నవ్వు వస్తుంటది ఒకసారి ప్రతి ఒక్కటి కూడా మాట్లాడేటప్పుడు పదిసార్లు ఆలోచన చేసుకోవాలి ఓడి జాగ్రత్తగా ఉండాలి మనం మాట్లాడే ప్రతి మాట అవగాహనతో ప్రజలకు మేలు జరిగే విధంగా ఆలోచన పెట్టుకోవాలి అలా కాకుండా ఏది పడితే ఏది మాట్లాడడం అనేది సమంజసం కాదు రోజు నా ఆవేదన ఎందుకు చెప్తున్నాను అంటే స్థానికంగా ఇక్కడ ప్రాంతాల వాసును కూడా గమనించుకోవాలి ఏం నష్టం జరగబోతోంది సంపద సృష్టిస్తా అమరావతి కడితే సంపద సృష్టిస్తేస్తాను అంటాడు ఒకటి అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నేను ఈ ప్రాంత సభ్యుడు మొదటిసారి నాకు అవకాశం కలిగించినప్పుడు ఈ ప్రాంతానికి గల్ల అరుణ్ కుమారి గారు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు జీవో పట్టుకొని గల్ల అరుణకుమారి గారు పట్టుకొని అరవై నాలుగు కోట్లతో మొత్తం పదిహేడు కిలోమీటర్ ల్యాండ్ ఎక్వివేషన్ బ్రిడ్జెస్ అంతా కలిపి రోడ్ చేశాను పదిహేను వేల నుంచి ఇరవై వేల కోట్ల వ్యాపారం జరిగింది ఈ రోడ్డు చుట్టిన ఇది ఈ జరిగినటువంటి సంపద సృష్టి ఇది మా ప్రాంతాలకు చేయి రెండోసారిగా ప్రజల అవకాశం కల్పించినప్పుడు జిల్లా కేంద్రం చేశాం ఆ జిల్లా కేంద్రం శ్రీకాంత్ రెడ్డి ఏం చేశాడు సెంటర్ లో ఉంది అది ఇచ్చేసినారు అన్నారు మరి సెంటర్ లో ఉంది కదా పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ ఎందుకు చేయలేదు రాజ్ చెప్పినప్పుడు అప్పుడు సెంటర్ లో ఉంది కదా రాయచోటి ఎందుకని ఆర్టీఓ ఆఫీసులో కనీసం చేయలేకపోయినా జిల్లా కేంద్రం చేసిన తర్వాత సరౌండ్ నలభై కిలోమీటర్లు భూముల రెట్టింపు పైన ఇది సంపల్ సిస్టమ్ అంట నేను ఆరు వేల మందికి ఇల్లు తీయడం ఒక వరం అంట ఎంఆర్ ఆఫీస్ ఎక్కువ ప్రాంతాన్ని కలెక్టర్ ఎస్పీ ఆఫీసు తీసుకెళ్లామని అంటే ఎస్ కృషి ఉంది అని చెప్తా ఇవి చేయండి ఇక్కడ మా ప్రాంతాలు కూడా చేయి పరంచ క్రాస్ గేమ్ చేంజర్ అయిపోతుంది లక్ష కోట్లు ఇచ్చేస్తాను తొమ్మిది లక్ష కోట్లు అప్పు చేసి రాజధాని కడతా అంటే మాకేం అందుకు కట్టు రాజధాని కావాలా దానికి ఎంత దోపిడీ అవసరం లే ఎంత లిమిటేషన్స్ తో కడతావు ప్రజాస్వామ్యం ఎలా మన దుర్యడం కాకుండా కాపాడుతాం ప్రతి రూపాయి మనం తెచ్చేటువంటిది అంతా కూడా వడ్డీకి తెచ్చేది ప్రజలపైన భారం మోపేది ఇప్పటి తరాన్ని కాకుండా రేపు తరాలకు కూడా ఈ వడ్డీ భారం పడుతుంది దీనిపైన ఆలోచన చేయండి సంపద సృష్టించి ఎంప్లాయ్మెంట్ ఇక్కడ సృష్టించి ఎంప్లాయ్మెంట్ సృష్టిస్తానని ఏం సృష్టించారు లక్ష నలభై వేలు ఒకటే దెబ్బకు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చారు అధికార రెండులో నువ్వు ఎన్నిచ్చావు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పుడు చెప్తాను సమాధానం చెప్పు అంత ఇంత స్థితివంతంగా గ్రామానికి పది మంది ఇరవై మందో రాయించు నిజాగల్పంలో రెండు వేల మంది వాలంటీర్లకు ఐదు వేలు జీతం వచ్చేది ఏదో వాళ్ళ కుటుంబానికి బతికినాడలేదో వచ్చేవారు నువ్వు అట్లా ఏ సాయం చేసి ఇవ్వదు రేషన్ షాప్ డ్రైవర్లను తీసేసి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు పెరిగేసి అందరినీ మోసం చెప్పినట్టు ఏది ఇవ్వకపోతాను మూడు వేలు ఇవ్వకపోతుంది ఉద్యోగం నిరుద్యోగపోతుంది యాభై వేలు కన్షన్ ప్రతి మహిళ పది వందలు నేను ఎత్తేస్తాను ముందు ఏదో పాపం అంత డబ్బులు వస్తాను మీరు అది లేకపోతే కరెక్ట్గా విద్యా దీవులు వసతి కూడా లేదు ఎంతసేపు మాటలు చెబుతా అవతల వాళ్ళని కించపరుస్తా ఇది కాదు ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం అంటే ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి నిమిషం సద్వినియోగం చేసుకుని ఏ రకంగా మేలు చేయగలుగుతూ చరిత్ర నిలబడ్డారు కొంతమంది నాయకులు ఆరోగ్యశ్రీ పెట్టి కొన్ని లక్షల మంది ప్రాణవాయువు కాపాడాడు చరిత్ర సృష్టించారు కొంతమంది ఫీజు రెంబర్స్మెంట్ పెట్టి డిగ్రీ కాదు కదా మేము కనీసం కాలేజీకి కు పోలేము అనుకున్న వాళ్ళు డిగ్రీలు చదివారు మెడిసిన్ చేశారు గొప్ప గొప్ప ఉద్యోగం స్టన్ అయిన ఒక చోట ఒక పాస్పోర్ట్ ఆఫీసర్ నన్ను బయటకు వచ్చి పలకరించి సార్ ఫీజు రెంబర్స్మెంట్ వల్ల ఇంత గొప్ప వ్యక్తిని అయినా రాసేందేమో ఇది కదా అట్లాంటి కదా కావాల్సిందన్నటువంటి ఒక రోడ్డు పైన పడిపోతే తోసేసిపోయే పరిస్థితుల్లో వన్ జీరో ఎయిట్ ఉన్నది పల్లెల్లో ఈ మారుమూల ప్రాంతాల్లో చిన్న జీప్ కోసం అనుకునే పరిస్థితుల్లో ఫోన్ కొడితే వన్ జీరో ఎయిట్ పోవాలంటే ఆలోచన రైతులు పంట పండించుకోవడానికి గొప్ప వరంగా ఉచిత విద్యుత్ చరిత్ర నిలబడేటివి ప్రజలకు ఉపయోగపడేవి ఎదురుదాడి చేయడం తిట్టడం చంపేస్తాను లేని ఏం తప్పు చేశారా రోజు మీ చేతుల్లో ఉన్నాయి కదా పవర్స్ అంతా ఇట్ల అనవసరమైనటువంటి కేసులు కదా వాస్తవాలు ఓకే ఈ భూములలో తప్పు చేసి ఈ భూములు పొలాంటి వ్యక్తికి నష్టం జరిగింది తీసుకుని న్యాయం చేద్దాం మేము కూడా సహకరిస్తాం నువ్వు అంటున్నావు సెక్రటరియట్ కడతాను ఎంత బిల్డింగ్ కడితే ఒక్కొక్క గ్రామంలో బిల్డింగ్ తో క్యాల్కులేట్ చేసుకుంటే పన్నెండు వేల సచివాలయాలు కట్టారే ఎక్కడిపోయావంతా అదంతా ఎంత కన్స్ట్రక్షన్ అవుతుంది ఎవరికి ఉపయోగపడుతుంది ప్రజలకు కాదా చేసిన మంచిని మేము చెప్పుకోలేక ఓడిపోయినాం కానీ అది చంపేస్తానంటే ఎస్ మేము మంచి పనులు చేశాం స్కూల్ బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం ఇంటింటికి కరప్షన్ లేకుండా సంక్షేమాన్ని అందించాం మేనిఫెస్టో చెప్పింది ప్రతి ఒక్కటి అమలు చేశాం ఉద్యోగాలు ఇచ్చాం వ్యవస్థనే క్రియేట్ చేశాం హాస్పిటల్స్ బ్రహ్మాండంగా చేశాం వైద్యుల కొరత లేకుండా పోస్టులు ఇన్నాం మీ యొక్క దుష్ప్రచారంతో మేము వెనకబడి వచ్చి మన ఓడిపోయేటొచ్చు కానీ అంత మాత్రాన మాత్రమైనా చంపేస్తాం సమాధులు కడతామంటే రిజర్వ్ మంచి పద్ధతి కాదు మాకు దక్కాల్సినటువంటిది రాయలసీమ ప్రాంతానికి ఏదైతే మేలు జరుగుతుందో ఇవి ఫస్ట్ టేకప్ చేయి ఇక్కడ ఉన్నటువంటి లాయల్ వర్స్ ఎత్తుకపోతుంది దాని గురించి ఈరోజు ఎవరు మాట్లాడడం లే అన్యాయం చెప్పండి లాయర్ యూనివర్సిటీ ఉంటే ఏం పాపం చేస్తారు ఎందుకు తీసేయండి హైకోర్టు ఎందుకు ఎంత రాయలసీమ నిఫ్ట్ ఇరిగేషన్ మీ కంట్రోల్లోనే ఈరోజు ఎంతకంలో నడుస్తాను కదా ఎన్నిలో నుండి క్లియరెన్స్ లేదని అనిపిస్తారా మీరు మీకు ఇష్టం లేకపోతే ఇది మీరు చేసే అన్యాయం కాదు ఇవన్నీ ఆలోచన చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నా ఒక మంచి ఉద్దేశంతో ఒక డెమోక్రటిక్ వేక్ రండి ఒక అంశాన్ని పట్టుకొని తప్పుదోవ పట్టించిన పరిస్థితికి తీసుకురాకండి ఏది అడుగుతున్నారు ప్రతిపక్షంగా ఏది మీరు తప్పు చేస్తున్నారో ఒకసారి క్షుణ్ణంగా వెరిఫై చేసుకోండి సర్దిద్దండి మంచి చేయండి ప్రజలు ఎన్ని అంశాలు కూడా ప్రతి ఒక్క వ్యక్తి గమనించుకోవాల్సిన అంశాలు రాబో తరాల కోసం పనిచేసే వ్యక్తిత్వం రావాలి డైలాగులతోనూ ఇంకొక దానితోనూ విజిల్స్ కోసము దానికోసం కాదు మనం చేసేటువంటిది ఒక మనిషి ప్రజాస్వామ్యంలో ఆ రోజు క్యూలో నిలబడి ఓటేస్తాడు దానికి నచ్చిన వ్యక్తిని గెలిపించుకుంటాడు అని అంటే వాళ్ళు ఎంతో ఆశ పెట్టుకుంటారు వాళ్ళ ఆశలకు ఒమ్ము కానివ్వకుండా ఈ ప్రాంతానికి అవకాశం వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని కూడా మిగతా ప్రాంతాలు ప్రాంతం కాదు ఇది ఇది కూడా మిగిలిన ప్రాంతాలతో సమానం అందించుకునే విధంగా వీటిపైన అభివృద్ధి పైన దృష్టి పెట్టి అన్ని ప్రాంతాలు సమాంతరంగా అభివృద్ధి చేసినప్పుడే ప్రజాస్వామ్యం విజయం సాధిస్తుంది కానీ ఇలాగా ప్రశ్నించే వాళ్ళపై ఎదురుదాడులు చేసుకుంటా వాళ్ళను డీఫ్ చేసుకుంటా వాళ్ళని కట్టడి చేస్తాం అంతు చేస్తామనేటువంటి మాటలతో బెదిరిస్తూ ఇలాంటి చేయకండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఇప్పటికైనా గౌరవ చంద్రబాబు నాయుడు గారు తన ఉద్దేశాన్ని మార్చుకోవాలి తన భాషను మార్చుకోవాలి ఎందుకు మీకు అంత ద్వేషంగా ఉంది జగన్మోడి అతని పైన ప్రజాస్వామ్య పద్ధతిగా ప్రతిపక్ష అతనికి వచ్చి నలభై పర్సెంట్ తో ప్రశ్నిస్తాడు అతను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి ఆ సమాధానం చెప్పకుండా ఇటువంటి రీతిలో ఎవరి చెద్దు అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ నేను చెప్పినట్లు అంశాలను ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్కరూ కూడా దానిపైన గమనించి దానిపైన అధ్యయనం చేసి నేను ఏదైనా తప్పు మాట్లాడితే నా తప్పును సరిదిద్దండి నేను పూర్తిగా లక్ష కోట్లు ఖర్చు పెట్టడంతో పంచడం ఏంటి ఉపయోగం ముందు ఇక్కడ స్థిరీకరణ చేయకుండా ఇక్కడ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేయకుండా ఇలాంటి మభ్యపెట్ట మాటలు వద్దు అని చెప్తున్నా దీనిపైన ఏ సూచన ఇవ్వడానికి సహా నేను చెప్తే ఖచ్చితంగా నేను నా ఓట్స్ తీసుకుంటాను కానీ ఇప్పటికైతే నా ఉద్దేశం హండ్రెడ్ పర్సెంట్ మోసం చేయడం కోసం కాంట్రాక్ట్ కోసం ఏదైతే రాజధాని నలభై వేల కోట్ల టెండర్లు విరిసి పది పది పర్సెంట్ అడ్వాన్స్ మొబైల అడ్వాన్స్ ఇచ్చి పది పర్సెంట్ దాక్కున్నారో ఇవి కూడా యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు అప్పులను తెలిపి దండలు పిలిసి మొబైల్స్ అడ్వాన్స్ కొట్టేసేసి తరతరాలు అది ఎప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకు పూర్తి చేయాల్సిన ప్రణాళిక రూపొందించుకొని దాన్ని కూడా దోచుకుంటారనే ఉద్దేశం నాకైతే అర్థమైంది ఇది తప్పనే ముందుగా హెచ్చరిస్తున్నా జరుగుతా ఉంది కంటిన్యూస్ గా ఎందుకు కేసులు పెడుతున్నారో అర్థం కావటంలో ప్రస్తుతం ఈ కేసులు కూడా న్యాయస్థానం పరిధిలో ఉన్నాయి కాబట్టి ఏదైనా కూడా హైదర్ దారి మాట్లాడకూడదు ఎస్ ఎవరైతే ఒక వ్యక్తి తనకు నష్టం జరిగిందని అంటున్నాడు అతనికి అన్ని రకాల సహాయపడడానికి నేను ముందుకు పోయా చేశాను ఇంకా ఆ మనిషికి ఏదైనా మంచి చేయడం కోసం ఆ మనిషికి నిజంగా నష్టం జరగకుండా ఉండడం కోసం మనిషికి మంచి చేయడం కోసం ఆ సాయంత్ర ప్రయత్నం చేస్తాను